హాయ్ అండి. నేను ఐదో వారం శుక్రవారం రోజు లాస్ట్ వారం అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి నైవేద్యం అయితే ఫస్ట్ పెట్టేశాను అనమాట గ్యాస్ మీద. ఇంకా నేను గురువారం రోజే మార్నింగు అంటే దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. దేవుడి సామాన్లు కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా డెకరేషన్ కూడా గురువారం రోజే చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేట్ అయిపోతుందని చెప్పి. నా డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మంచిగా దేవుడికి ఇలా అలంకరించేసాను అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం అండి చెయ్యడము. ఏమన్నా తప్పు జరిగితే నన్ను తిట్టకండి, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇంతకుముందు అమ్మ చేతుల మీదుగా జరిగిందనమాట వరలక్ష్మి వ్రతం. ఇది సెకండ్ టైం అనుకోండి, కాకపోతే నా చేతుల మీద ఫస్ట్ టైము. ఇంకా నేను 3 ఐటమ్స్ అయితే ప్రసాదాలు అయితే చేసినాను. పులిహోర, పరవన్నం, పాయసం అయితే చేశాను. నేను కొంచెం లేటుగా లేయడం వల్ల 5 అనుకున్నాను, కాకపోతే 3 చేశాను. నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మరి ఇంతమంది సీక్రెట్ రూమ్స్ ఇంకా ఎన్ని ఉన్నాయో మనకి చెప్పకుండా ఖచ్చితంగా ఉండే ఉంటాయి. మిగతా 12వ ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఉండే ఉంటాయి.
అది 5.
మన దగ్గర కూడా మనం అయితే కానీ ఖచ్చితంగా తెలుసుకోండి.
అలానే ఈ రోజు కూడా మా పెళ్లి రోజు. మీరందరూ మా ఇద్దరిని బ్లెస్సింగ్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు ఎంత బ్లెస్సింగ్ చేస్తే మేము అంత మంచిగా ఉంటాము. అలానే ఈ వరలక్ష్మి వ్రతంతో మా ఇంటికి వరలక్ష్మి వ్రతం కూడా అంటే అమ్మవారు రావాలనుకుంటున్నాను నేను. అంటే ఇదే ఫస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం చేయడము. అంటే ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఒక్కసారి అమ్మ చేతుల మీదుగా జరిగిందనమాట వరలక్ష్మి వ్రతం. అప్పుడు నాకు అంత ఐడియా లేదు. కాకపోతే అది రెండో సంవత్సరము ఎప్పుడో చేసుకున్నాను నా పెళ్ళి అయినాక. ఇంకా ఇప్పుడు నా చేతుల మీద నేను చేసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంది. అలానే అందులో ఈరోజు మా పెళ్లి రోజు రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇంత బాగా చేసుకుంటానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో సింపుల్గా చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఫైనల్గా చాలా బాగా చేసుకున్నాను. చూడండి మీరే ఒకసారి. నేను ఇంకా వాయినాలు అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా 5 మందిని పిలిచి వాయినం ఇచ్చి పంపిస్తాను. చూడండి ఎంత మంచిగా ఉంది అమ్మవారు. అయినా దేవుళ్ళకు కూడా ఇలా పూజ చేసేసాను. మా హస్బెండ్కి పులిహోర అలానే పొంగల్ పాయసం. ఎలా ఉంది? బాగుందా? ఇంకా మా ఇంటికి 5 మంది మహాలక్ష్మిని అయితే పిలిచాను అనమాట. ఇక్కడ నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. ఏదైనా పొరపాటు చేస్తే కామెంట్ చేయండి, నేను అది సరిదిద్దుకుంటాను అనమాట. ఇదే ఫస్ట్ టైం కదా. ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని నేను ఒకటే రికార్డ్ చేశాను అనమాట. ఇక్కడ ఇచ్చినమ్మ వాయనం అయితే చేస్తున్నాను. మరి మీకు వీడియో మీద ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.